తమిళనాడులో అయితే ఒక ఎస్ఐని తలనరికి చంపేశారు. అయితే అక్కడ ఏం జరిగిందంటే, తండ్రి కొడుకులు అయితే గొడవ పడుతున్నారు. తండ్రి పేరేమో మూర్తి, కొడుకు పేరేమో మణికందన్. వాళ్ళిద్దరూ మద్యం తాగి గొడవ అయితే పడుతున్నారు. గొడవ పడుతుండగా స్థానికులైతే అక్కడున్న పోలీస్ స్టేషన్కి అయితే కాల్ చేశారు. అయితే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ అయితే అక్కడికి వస్తారు. వచ్చి ఆ గొడవను ఆపడానికి ప్రయత్నిస్తే మద్యం మత్తులో ఉన్న కొడుకు అంటే మణికందన్ ఆ పోలీస్ తల అయితే నరికేస్తాడు. పోలీస్ తల నరికేసిన వెంటనే ఆ కానిస్టేబుల్ని కూడా చంపడానికి వెళ్తుంటే ఆ కానిస్టేబుల్ అనేవాడేమో పారిపోతాడు. అయితే ఈ ఎస్ఐ షణ్ముగవేలి అనే ఎస్ఐ అయితే అక్కడికక్కడే చనిపోతాడు. నెక్స్ట్ ఏమో పోలీసులు ఏమో అతన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత క్రైమ్ని రీక్రియేట్ చేస్తారు. ఏ క్రైమ్ జరిగినా కూడా రీక్రియేషన్ అయితే జరుగుతుంది. ఆ రీక్రియేషన్ చేస్తున్నప్పుడు పోలీసులు అయితే అతన్ని Encounter చేస్తారు. అయితే పోలీసుల కథనం ప్రకారం అతను పోలీసుల నుంచి తప్పించుకోబోయాడనేసి, పోలీసుల మీద మళ్ళీ అటాక్ చేయబోయాడని, అందుకే చంపేశామని అలా అయితే చెప్తున్నారు. ఏదేమైనా నెటిజన్స్ అయితే మాత్రం ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఆ సందర్భంలో పోలీసులు అక్కడికి వెళ్ళి పోలీస్ చనిపోయాడు కాబట్టి Encounter చేశారు, అదే పోలీసు అక్కడ ఎవరో ఒకరిని చంపేస్తే అప్పుడు పోలీసుని పోలీసులు Encounter చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. దీనికైతే మీరే సమాధానం చెప్పాలి. దయచేసి కామెంట్ పెట్టండి కిందన.